ఇప్పుడు నేను రెండు మొక్కల్ని చూపిస్తానండి, వాటి బెనిఫిట్స్ కూడా చెప్తాను మీకు. ఈ మొక్క ఏంటంటే భృంగరాజ్ మొక్క అండి.
ఈ
గుంటకన్నేరాకు అంటారు, గుంటకన్నాకు కూడా అంటారు. ఈ మొక్క ఏ విధంగా యూజ్ అవుతుందంటే మనకి హెయిర్ కండి. ఈ ఆకులు బాగా ఎండబెట్టేసి ఎండిన ఆకులు పొడి చేసి ఆయిల్లో కలుపుకుని రాసుకుంటారనమాట హెయిర్.
కి
చాలా మంది ఈ ఆకులతో పాటు మందార ఆకులు, మందార పువ్వులు కూడా ఎండబెట్టేసి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుని చేసుకుని పెట్టుకుంటారండి.
స్టోర్
కొంచెం కొంచెంగా ఆయిల్లో నానబెట్టుకుని రాసుకుంటారనమాట.
ఈ
భృంగరాజ్ మొక్క మీకు ఐడియా ఉండే ఉంటుంది. నెక్స్ట్ ఇంకో మొక్క చూపిస్తాను మీకు. ఈ మొక్క వల్ల ఉపయోగం ఏంటంటే పసుపు కలర్ పువ్వులు ఉన్నాయి కదండి, చిన్న చిన్న ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, ఆ ఫ్లవర్స్తో ఏం చేస్తారంటే పంటి నొప్పి వచ్చినప్పుడు పంటి కింద పెట్టుకోవాలన్నమాట. పై పన్ను కింద పన్ను మధ్యలో పెట్టుకోవాలి. చాలా బాగా పనిచేస్తుందంటండి. కాలువ పక్కన పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉంటాయండి, ఎల్లో కలర్ ఫ్లవర్స్, వాటి వల్ల కూడా యూజ్ ఉంటుంది. అవి ఇవి ఒకటేనండి, కాకపోతే ఇవి చిన్నవి, అవి పెద్దవి అనమాట.
నా.
వీడియో నచ్చినట్లయితే like and subscribe. Bye bye.